ఇచ్చాను కదా ఆల్రెడీ.
సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగిందనమాట. ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీ సీఎం ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ని అయితే నియమించడం అయితే జరిగింది. సో ఈయన మనకి మాజీ ఎమ్మెల్యే అనమాట, వెంకటేష్ గారు, పెందుర్తి వెంకటేష్ గారు. ఈయన్ని ఏపీ సీఎం ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా ఈయనైతే నియమించడం అయితే జరిగిందనమాట. ఆయనకు రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ర్యాంక్ కూడా ఇచ్చింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. సీఎం చంద్రబాబు కార్యక్రమాల నిర్వహణ వ్యవహారాలను పెందుర్తి వెంకటేష్ పర్యవేక్షించనున్నారు. ఆయన గతంలో తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారనమాట. 2009, 2014 ఎన్నికల్లో విజయం సాధించారు. సో ఇప్పుడు ఈయనకు క్యాబినెట్ ర్యాంక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈయన సీఎం ప్రోగ్రామ్కు సంబంధించిన కోఆర్డినేటర్గా అయితే నియమించుకోవడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని. సో ap cm chandrababu గారికి సంబంధించి వ్యవహారాలన్నీ కూడా ఈయనే చూస్తారన్నమాట. ఇక సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.